సో ఈ లివింగ్ రూమ్లో అసలు మీరు ఎంచుకున్న కాన్సెప్ట్ ఏంటి, ఇవన్నీ చెప్తారా?
ఇది బేసిక్గా మనం ఇక్కడ సిఎన్సి మార్బుల్ వెళ్ళాము టీవీ యూనిట్లో.
సిఎన్సి మార్బల్ అంటున్నారు, is it a real one?
Yeah, మార్బుల్ని మనం సిఎన్సి యూనిట్ మామూలు లోవర్స్ వచ్చేలాగా, ఈ మార్బుల్ని ప్లెయిన్ మార్బుల్ ఉండేది.
ఆహా!
సో సిఎన్సి పెడితే ఈ లైక్ చిన్న లోవర్స్ లాగా వచ్చేస్తాయి, గ్రెయిన్స్ లాగా.
ఆ! ఓకే.
సో దీన్ని హైలైట్ చేసేదాని కోసము లైక్ నార్మల్గా వేరే హౌసెస్ కాకుండా లైక్ డిఫరెంట్ కాన్సెప్ట్కి వెళ్దామని చెప్పేసి మనం సిఎన్సి మార్బుల్ ఇచ్చాము. సో లోవర్స్ కూడా మనం సిఎన్సి కట్లాగా ఇచ్చాం కాబట్టి ఈ లోవర్స్ కూడా స్పేస్ అవన్నీ. సో అలానే మనం సిఎన్సి మార్బుల్ కూడా స్పేసింగ్ వచ్చేలాగా వైట్, లైక్ వైట్ ఈ కాంట్రాస్ట్ కలర్ వచ్చే, ఇది వైట్ తీసుకున్నాము, ఇది వుడెన్ కలర్ తీసుకున్నాము. సో కాంట్రాస్ట్ కలర్ వచ్చేలాగా సిఎన్సి మార్బుల్ తీసుకున్నాము.
ఓకే. ఇప్పుడు సిఎన్సి అంటే మార్బల్ని ఇలా సిఎన్సిలా చేయడం అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా?
యా యా
అంటే ఇది నాకు తెలిసి చాలా రేర్గా ప్రిఫర్ చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను.
అవునవును.
So is it a real like real time taking process అంటారా?
యా, ఇవన్నీ బేసిక్గా మనకు ఇప్పుడు షోరూమ్స్లో డైరెక్ట్ అవైలబుల్ ఉన్నాయి సిఎన్సి మార్బుల్ కూడా. ఇప్పుడు న్యూ కాన్సెప్ట్ ఇది, మార్బుల్ కాకుండా C N C marble.
ఓహ్!
You also have like colour options దీంట్లో.
ఓ.
సో దీనిలో మార్బుల్ అనేది like every house they are using కాబట్టి they are coming with the new ideas like C N C marble అవన్నీ చెప్పేసి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి ప్యాటర్న్‌లోనే రియల్‌గా మార్బల్ ఉండక్కర్లేదు. అలాంటి ఒక ప్యాటర్న్‌లోనే వాళ్ళు వేరే ఆప్షన్స్ కూడా ఎంచుకుంటూ ఉంటారు.
అవునవును.
కానీ ఈ ఇక్కడున్న మీకిచ్చిన కస్టమర్స్ అయితే రియల్ మార్బల్‌ని ఎంచుకున్నారు. అంటే ఎందుకు, ఆ రియలిస్టిక్ ఫీల్ కోసం అంటారా?
అంటే వాళ్ళ ముందు ఇంట్లో సేమ్ రియల్ మార్బుల్ పెట్టారని చెప్పేసి they want go with the new one, like new concept. So that's the reason they selected C N C marble
Okay. And
with the contrast louvers. ఇది ఇది మ్యాచ్ అవుతాయి కదా లోవర్స్కి ఇది ఇది అని చెప్పేసి కూడా ప్లెయిన్ ఉండడం కన్నా సిఎన్సి ఉంటే లైక్ డిజైన్ వస్తుంది, గ్రెయిన్స్ వచ్చేస్తాయి, లైక్ సో గ్రూవ్స్ వచ్చేస్తాయి.
ఆహా! ట్రూ.
సో
మీరు చెప్పే వరకు నాకు తెలియదు తెలుసా యాక్చువల్లీ అది రియల్ అని చెప్పేసి. టచ్ చేసాక ఆ ఫీల్ వచ్చింది, యా it's real marble అని చెప్పి.
yeah, it's real, yeah.
But yeah, it's really good actually.